వినాయకుడి పూజలు, నవరాత్రులు, విగ్రహ నిమజ్జనాల గురించి ఎప్పుడూ మనకి ఒక ప్రశ్న వస్తుంది. ఇంత శ్రద్ధగా పూజించి, అలంకరించి, ప్రేమతో చూసుకున్న గణపతిని చివరికి ఎందుకు నీటిలో కలుపుతారు? అంతేకాదు, ఈ కాలంలో చాలామంది పెద్ద పెద్ద ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను నదిలో వేసేస్తున్నారు. అది కాలుష్యం కాదా? నవరాత్రులయ్యాక విగ్రహాలను నిమజ్జనం చేస్తారు కదా. ఇక గణపతికి నవరాత్రులసలు లేవని బాలగంగాధర్ తిలక్ ప్రవేశపెట్టారని కూడా కొందరు చెబుతుంటారు. నిజమా? ఇవన్నీ నేడు కాస్త లోతుగా చూద్దాం. శాస్త్రపరమైన అర్థం. హిందూ సాంప్రదాయంలో మనం పూజ చేసేది కేవలం మట్టి విగ్రహాన్ని కాదు, ఆ విగ్రహంలో ఆవహించిన దేవచైతన్యాన్ని. మట్టి గణపతి విగ్రహం ముందు మనం మంత్రాల ద్వారా వినాయకుణ్ణి ఆహ్వానిస్తాం. ఆ తర్వాత భక్తితో పూజలు, అర్చనలు చేసి ప్రార్థనలు చేస్తాం. పూజ పూర్తయిన తర్వాత ఆ దేవచైతన్యాన్ని ఉద్వాసన ప్రక్రియలో మళ్లీ మన అంతరంగంలోనే స్థిరం చేసుకుంటాం. అందువల్ల విగ్రహం మళ్లీ మట్టి విగ్రహమే అవుతుంది. ఆ మట్టిని తిరిగి నీటిలో కలపడం అనేది లయ అనే సత్యాన్ని గుర్తుచేసే యోగ ప్రక్రియ. ప్రకృతిలో ఉద్భవమున్నా ప్రతిదానికి లయం తప్పనిసరి అని ఇది బోధిస్తుంది. పరిశుద్ధమైన పద్ధతి. మన పూర్వీకుల సాంప్రదాయం ప్రకారం విగ్రహం శుద్ధమైన మట్టితో మాత్రమే చేయాలి. పత్రాలు, పుష్పాలు, గంధం వాడి పూజించేది అసలు విధానం. కాని నేటి కాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, పెయింట్లు, పెద్ద సిమెంట్ విగ్రహాలు చేస్తున్నారు. వీటిని నీటిలో వేసినప్పుడు కాలుష్యం పెరుగుతుంది. ఇది శాస్త్రానికి విరుద్ధం. భూమి నుండి తీసుకున్న మట్టిని మళ్ళీ భూమి నీటిలో కలపాలి. అదే అసలు నయము. అమ్మవారి నవరాత్రి, గణపతి నవరాత్రులు. అమ్మవారి నవరాత్రులు అందరికీ తెలిసినవే. వాటి ముగింపులో కూడా అమ్మవారి ఘటానికి, విగ్రహానికి విసర్జన అనే ప్రక్రియ ఉంటుంది. అలాగే గణపతి సాంప్రదాయంలోనూ భాద్రపద శుక్లపక్షంలోని 9 రోజులు గణపతి నవరాత్రులుగా జరుపుతారు. మహారాష్ట్రలో ఇది ఎంతో విశిష్టంగా పాటించబడుతుంది. అందువల్ల గణపతి నవరాత్రులు కొత్తవి కావు, ఇవి శాస్త్ర పద్ధతిలో ఉన్నవే. బాలగంగాధర్ తిలక్ గారి పాత్ర. తిలక్ మహాశయుడు కొత్త ఆచారం తలపట్టలేదు. ముందే ఉన్న గణపతి నవరాత్రిని ప్రజల ఏకత్వం కోసం విదేశీ పాలనకు వ్యతిరేకంగా ఉత్సాహం కలిగించడానికి సామూహికంగా ప్రజాసేవా రూపంలో ప్రాచుర్యం చేశారు. అందువల్ల ఆయనకు గణపతి ఉత్సవాలను సామూహికంగా విస్తరింపచేసిన కీర్తి ఉంది. అందువల్ల మనం గుర్తుంచుకోవాల్సింది, విగ్రహ నిమజ్జనం అనేది మన సంప్రదాయంలోని తత్వజ్ఞానం. ప్రతిదానికి పుట్టుక ఉన్నట్లే లయం కూడా సహజం. ప్లాస్టర్ విగ్రహాలు వాడటం తప్పు. శుద్ధమైన మట్టి విగ్రహమే వినాయకుడికి తగినది.